హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చేసి అస్సలు ఏ మాత్రం వైరల్ కాకపోయినా నేను స్టార్ట్ చేసినటువంటి నా యూట్యూబ్ జర్నీలో ఫైనల్గా నాకు యాడ్సెన్స్ నుంచి ఆ యొక్క యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చింది. నా లైఫ్ స్టైల్ యూట్యూబ్ జర్నీ నేను ఎలా స్టార్ట్ చేశాను, అట్ the same time నా వీడియోస్ అసలు ఏ వైరల్ అనేది కాలేదండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన మొదలుకొని మన యూట్యూబ్ క్రియేటర్స్ కానీ టెక్ ఛానల్స్ వాళ్ళు కానీ మనం చూసిన దాంట్లో ఏం చెప్తుంటారు, మీరు రెగ్యులర్గా పెడతా ఉండండి, ఏదో ఒకటి వైరల్ అవుతుంది, మీకు వాచ్ అవర్స్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, మీరైతే ఆ టార్గెట్ని రీచ్ అవుతారు. నేను విన్నది, నేను చూసింది, నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ క్రియేటర్స్ కానీ జనరల్గా యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కళ్ళు ఒక పది వీడియోల్లో ఒక వీడియో ఇలానే చెప్తా ఉంటారు. నేను కూడా అలానే అనుకున్నాను. కాకపోతే నా జర్నీ, నా యూట్యూబ్ జర్నీ వచ్చి దాపుదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్కి నేను యాడ్సెన్స్ అకౌంట్ని అయితే ఆ యొక్క పిన్నునైతే తెప్పించుకోగలిగాను. అసలు వైరల్ కాకుండానే వీడియో ఈ యాడ్సెన్స్ పిన్ ఎలా వచ్చింది, నీకు ఛానల్ ఎలా మోనిటైజేషన్ అయింది, చాలామందికి డౌట్స్ ఉంటుంది కదా. సో ఒక చిన్న క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తాను. ఎందుకంటే చాలా మెంబర్స్ చాలా చక్క అంటే నేను ఆల్రెడీ చాలా చాలా ఎర్నింగ్స్ గురించి చెప్పాను అనమాట. అందులో one of the best passive income ఇచ్చేటువంటి ఎర్నింగ్ సోర్స్ యూట్యూబ్ అనేసి నేనైతే చాలా వీడియోస్లో ఎర్నింగ్ ఐడియాస్లో మీకు షేర్ చేస్తున్నాను. కాకపోతే ఈవేళ మీకు నేను సక్సెస్ అయ్యాను అని చెప్పట్లేదు, కానీ నేను కూడా ఇంకా శాలరీని తీసుకోబోతున్నాను. ఒక్క నెలకు తీసుకుంటానా, ఆరు నెలలకు తీసుకుంటానా, మూడు నెలలకు తీసుకుంటానా అన్నది నెక్స్ట్ మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ని బట్టించి నేను ఇచ్చేటువంటి మీకు ఎంతవరకు నేను ఇచ్చేటువంటి వీడియోస్ నచ్చుతాయి దాన్ని బట్టించి నా యొక్క శాలరీ అయితే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. కాకపోతే వైరల్ అయితేనే కదా మోనిటైజేషన్ అవ్వాలా, వైరల్ అయితేనే కదా పిన్ రావాలనేసి చాలామంది అపోహలో ఉంటారు కదా. వాళ్ళ కోసం నేను నా లైఫ్ స్టైల్ని ఇలా మీకు షేర్ చేస్తున్నాను. జనరల్గా మోస్ట్ ప్రాబబ్లీ ఎవరు చెప్పరనమాట. మోనిటైజేషన్ అయిపోయినాక అమౌంట్ వచ్చినాకే వీడియోస్ చేస్తున్నారు. కానీ నేను మోనిటైజేషన్ అయ్యేంత వరకు ఎంత ఇబ్బంది అంటే ఎంత నేర్చుకున్నాను, ఎన్ని స్టెప్స్, ఎన్ని రకాలుగా చెక్ చేశాను, ఎన్ని రకాలుగా ట్రైన్ అప్ అయ్యాను అన్నది చిన్నగా చెప్పేయడంతో పాటుగా ఈ పిన్ను రావటానికి నేను ఎలా నా కంటెంట్స్ని డిజైన్ చేసుకున్నది అన్నది కూడా చెప్తాను. యాక్చువల్గా నాకు యూట్యూబ్ అనేదే కాదండి, నేను జనరల్గా యూట్యూబ్ చూస్తున్నాను తప్ప నా ప్రొఫెషన్కి ఈ యొక్క యూట్యూబ్ వీడియోస్ పెట్టేందుకు అస్సలు సంబంధం లేదు. నాకు అసలు ఎలా ఎడిట్ చేస్తారు, ఎలా పెడతారు, నెక్స్ట్ ఇది ఎలా ఉంటుంది అన్న విషయం కూడా తెలియదు అనమాట.
వన్ ఆఫ్ my cousin, మా కజిన్ వచ్చి యాక్చువల్గా తను సజెస్ట్ చేసింది, మీరు ఖాళీగానే ఉంటారు కదా, సో మీరేదో మాట్లాడేది ఇట్లా క్రియేట్ చేసి పెట్టచ్చు కదా. ఈవెన్ స్టార్టింగ్లో అయితే నాకు వీడియోస్ ఎలా తీయాలా, ఎలా ఎడిట్ చేయాలా, ఎలా అప్లోడ్ చేయాలన్న విషయం కూడా తెలీదు. నా స్టార్టింగ్ వీడియోస్ ఉంటాయి, ఎలా అంటే చిన్నపిల్లలు ఇది అంటారు కదా, అలా ఉంటుందన్నమాట. స్టార్టింగ్ కుకింగ్ పెడదామని పెట్టా. సో నెక్స్ట్ వచ్చి కుకింగ్ ఏం పెద్ద ఒక్కటి రెండు రోజులు అంటే స్టార్టింగ్ పెడతాం కదా, మన వాళ్ళందరికీ నేను ఛానల్ పెట్టేశాను సంతోషంతో అందరికీ షేర్ చేసేస్తే అందరూ సబ్స్క్రైబ్ చేసేసుకున్నారు. సో కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడం అట్లాంటి కొంచెం మామూలుగానే మాట్లాడుతుంటాం కదా, అలా ఒక్కొక్కరంత బిల్డప్ చేసుకుంటా వచ్చాను. నెక్స్ట్ అవి పెద్దగా పోలేదన్నమాట. అంటే వంటలు అవి కనిపించలేదు, మనిషి కనిపించకపోవడం వల్ల ఏమన్నా రావట్లేదేమో వ్యూస్, మనం కనిపిద్దామని ఇంట్లో వాళ్ళందరితో పోరాడి ఒప్పించి నేను కనిపిస్తాను, కనిపించి మాట్లాడతాను, మంచి కంటెంట్స్ మాట్లాడతాను అని అంటే ఇంట్లో వాళ్ళు దగ్గర పర్మిషన్ తీసుకొని ఇంకా డైరెక్ట్గా కనిపించి కొన్ని వీడియోస్ స్టార్టింగ్ షేర్ చేశాను అనమాట. కొన్నిట్లో అంటే నాది ఇంకొక ఛానల్స్ కానీ ఒకటి ఉంది హెల్త్ రిలేటెడ్ ఛానల్ అని. హెల్త్ ఛానల్లో ఉండేటువంటి టాపిక్స్ నేను ముందుగా ఈ యొక్క నా Pg takes ఛానల్లోనే పెట్టా. ఎలా అంటే కొన్ని రోజులు ఇట్లా వంటలు పెడుతున్నా, కొన్ని రోజులు ఇట్లా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ పెట్టా, కొన్ని రోజులు టూర్స్ పెట్టా. అంటే నేను ఎక్కడెక్కడ నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో దాంతోపాటుగా నేను చేసేటువంటి నా ప్రొఫెషన్ అయినటువంటి హెల్త్ రిలేటెడ్ టాపిక్స్ కూడా దీంట్లో పెట్టా. కానీ నాకు చేసిన సజెషన్ ఏంటంటే ఒకే రకమైన కంటెంట్ని దీనిలో తీసుకోవాలా, మిక్స్డ్ కంటెంట్ని పెట్టారు అంటే మీ ఛానల్ గ్రోత్ లేదు అన్నారు. సో ఎందుకు ఇదని ప్లేలిస్ట్లు పెట్టినా కూడా హెల్త్ రిలేటెడ్ టాపిక్స్ హెల్త్ వాళ్ళకి పనికొస్తుందని దాన్ని సపరేట్ ఛానల్ ఇంకొకటి స్టార్ట్ చేసి ఇంకొక మెయిల్ ఐడి తీసుకొని దాన్ని సపరేట్ పెట్టి దాన్ని కొంతవరకు తీసుకొచ్చా. కొంతకాలానికి ఏమంటే ఇంక నువ్వు చేయలేవు, ఇంక నువ్వు పనికిరావు, వదిలేసి అనేసి నన్ను ఎవరైనా నువ్వు దీనికి ఇంకా ఫుడ్ అంటే సూటబుల్ కాదు, you are not fit అన్నారనుకోండి, నాకు ఒక రకమైన మొండితనం, మొదటి నుంచి ఉండేటువంటి ఆ మొండితనము ఓపికతో నేను ఎలా డైవర్ట్ అయ్యాను అంటే, అంటే చెప్పారు మిక్స్డ్ కంటెంట్ పెట్టద్దు అన్నారు. కానీ నాకు సబ్స్క్రైబర్స్ ఆరు నెలల లోపలే ఫిల్ అయిపోయారనమాట. థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. వాచ్ అవర్స్ రాలా, వ్యూస్ వస్తున్నాయి, వ్యూస్ కౌంట్ వస్తుంది, వన్ కే టూ కే అట్లా కనిపిస్తూ ఉంది, కానీ వాచ్ అవర్స్ పెరగట్లే. ఎందుకని పెరగట్లేదు అనేది అసలు అర్థం కాలేదనమాట. మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు పెడుతున్నా, మంచి మంచి వ్లాగ్స్ చేస్తున్నాను, ఎడిటింగ్, డబ్బింగ్ ఆల్మోస్ట్ నాకు చేతనైనంత వరకు నేను ఇంప్రూవ్మెంట్ చేసుకొని పెడుతున్నా. నాకు వాచ్ అవర్స్ గెయిన్ అవ్వట్లే. తప్పిదారి వాచ్ అవర్స్ గెయిన్ అవుతుంటే మరుసటి రోజు డ్రాప్ అయిపోతా ఉంది. ఒక నెల వచ్చిన వాచ్ అవర్స్ కంప్లీట్గా ఎలా అంటే దాపు దాపు రెండున్నర వెయ్యి ఉన్నటువంటి వాచ్ అవర్స్ వన్ ఇయర్ తిరిగే లోపల జీరోకి వచ్చేసింది. ఇంకా ఆలోచించండి, ఈ ఆరు నెలల్లో నేను పెడితే షార్ట్స్లో వచ్చి లైఫ్ మోటివేషన్ కానీ, నేను ఎలా అంటే ఒక అమ్మాయిగా ఎలా స్ట్రగుల్ అయ్యి ఫేస్ చేసి మనము ఎంత ప్రయత్నిస్తే సక్సెస్ దగ్గరకు పోతున్నాము అన్నది ఒక కొటేషన్ రూపంలో మీకు షేర్ చేయడం వల్ల చాలా వరకు సబ్స్క్రైబర్స్ నాకు గెయిన్ అయ్యారు. కానీ ఎప్పుడైతే షార్ట్స్లో వస్తున్నారో వాళ్ళు లాంగ్ వీడియోస్ పెద్దగా చూడట్లేదు. ఇంకా లాంగ్ వీడియోస్ ఏ కంటెంట్ని పెడితే మీరు నాకు వాచ్ అవర్స్ పెరిగేట్టు చేస్తారు అనేసినని నేను ఒకసారి రీబ్యాక్ వెళ్ళాను అనమాట. అందులో నేను స్టార్టింగ్ పెట్టిన వాటిలో కంటెంట్స్లో హయ్యర్ మోస్ట్ సేవింగ్స్, ఇన్వెస్ట్మెంట్ నేను ప్లేలిస్ట్లో కూడా పెట్టేస్తున్నాను. కొన్ని వీడియోస్ పెట్టేసి దాన్ని స్కిప్ చేసేసి, ఎందుకంటే వ్లాగ్స్ మంచిగానే వ్యూస్ వస్తున్నాయి కదా, అది వస్తుంది అనే ఉద్దేశంతో. కానీ రాను రాను జనాల్లో వ్లాగ్స్ మీద ఇంట్రెస్ట్ పోయింది. అంటే జస్ట్ ఆన్ చేస్తున్నారు, ఒక లైక్ ఇస్తున్నారు, తర్వాత వచ్చి స్కిప్ చేస్తున్నారు. ఆ వాచ్ అవర్స్ ఇది రావట్లా, ఆ యొక్క ఆర్పిఎం రెపో రేట్ ఏదో అంటారు. సో ఎప్పుడైతే ఆ కనీసము ఒక పది నిమిషాలు పెట్టిన వీడియో టూ మినిట్స్ అన్నా చూడలేదనుకోండి, ఇంకా సజెస్ట్ చేయదనమాట, ఇంకా పుష్ అని అవ్వట్లా. తప్పిదారి సజెస్ట్ చేసి వెళ్ళినా కూడా అది ఎలా స్కిప్ అవుతుంది ఏమో కానీ వాచ్ అవర్స్ గెయిన్ అవ్వట్లా. ఇంకా ఏం చేయాలి, ఇంకా లాభం లేదు, ఇంకా ఛానల్ అన్నా మానేద్దామా అన్న సిచ్యువేషన్లో. కాకపోతే ఇంత టెన్షన్లో ఇంత ఇదిలో ఉన్నా కూడా ప్రతిరోజు ఒక్క వీడియో తక్కువ కాకుండా లాంగ్ వీడియో లో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా షార్ట్స్ రెండు నుంచి మూడు షార్ట్స్ అయితే పెడుతున్నా. ఏదర్ ఏదో ఒక కోట్, ఏదో ఒక లైఫ్ స్టైల్ కోట్, ఏదో ఒక మోటివేషన్, ఎక్కడో ఒకటిది ఒక మూడు షార్ట్స్ పెడతాను. మూడు షార్ట్లో ఒకటి వచ్చి వన్ కే అన్న వస్తుందన్నమాట. ఆ షార్ట్స్లో కూడా దాదాపు ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ వచ్చి ఒక అది ఎలా అంటే వన్ మంత్ అయ్యేటప్పుడు మళ్ళీ డ్రాప్ అయిపోయేది. ఎంత స్ట్రగుల్ అంటే ఇంకా ఇట్లా కాదు అన్న సిచ్యువేషన్లో one of my friend can suggest to us, నువ్వు స్టార్టింగ్ నుంచి స్టబాన్గా కూర్చొని savings, gold related savings, next నువ్వు ఉండేటువంటి నువ్వు చేసేటువంటి ఎలాంటి సేవింగ్స్ చేస్తున్నావు, ఏ విధమైన పొదుపులు చేస్తున్నావు, నీ లైఫ్ స్టైల్లో నువ్వు ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నావు అది చెప్పబ్బా, నువ్వు సక్సెస్ అవుతావు అన్నది. అంటే స్టార్టింగ్ పెట్టాను కదా, పెద్దగా వ్యూస్ రాలేదని దాన్ని వదిలేశాను అన్న. కానీ తను ఇచ్చిన సజెషను లేదంటే జనాల్లో ఆ యొక్క సేవింగ్స్ మీద పెరిగిన మైండ్ సెట్ ఏమో కానీ ఎప్పుడైతే నేను సేవింగ్స్ రిలేటెడ్ వీడియో స్టార్ట్ చేశానో విత్ ఇన్ వన్ మంత్లో నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యి ఆ యొక్క మానిటైజేషన్ అయితే అయిపోయిందనమాట. కాకపోతే ప్రతి వీడియో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాను. వైరల్ అయిందంటే one K two K most probably నాకు గోల్డ్ అయితే పక్కాగా నైన్ కే దాకా పోయిందనమాట. అంతే, వైరల్ అయిందంటే nine K eight point nine K అదే లాస్ట్. ఇంకా అంతకుమించి ఏ విధమైన వైరల్ లేదు. ఓ ట్వంటీ టూ ఓ థర్టీ ఓ ఫార్టీ ఇటు వైరల్ అవుతాయి కదా, అది అస్సలు లేదండి. నేను చేసిన పని అంతా వాళ్ళు చూడని చూడకపోని, అంటే మనము కరెక్ట్గా ప్లాన్ చేసుకుని కంటెంట్లో మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం, ఇది యూజ్ అవుతుంది, ఎవరికో ఒకరికి యూజ్ అవుతుంది అనేసినని మనం వీడియోస్ చేయడంతో పాటుగా కొంచెం లెంత్ పెంచా వీడియోస్, అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయటం అయితే నా వంతు నేను ఎఫర్ట్ పెట్టి చేశాను. అలా చేయడం వల్ల నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యాయి.
ఈవెన్ సబ్స్క్రైబర్స్ వచ్చేసిన నాలుగు వేల వాచ్ అవర్స్ కంప్లీట్ చేయడానికి నాకు still one one year two months పట్టింది. ఎగ్జాక్ట్గా వన్ ఇయర్ టూ మంత్స్ తర్వాత మానిటైజేషన్ ప్రాసెస్కి చెప్పాను కదా, యూట్యూబ్ గురించి నాకు ఏం తెలియదు. ఆ మానిటైజేషన్ ప్రాసెస్ కోసమని టెక్ ఛానల్స్ని చూసా. వికాస్ టెక్ ఛానల్ అండి, నేను తన సపోర్ట్ని మర్చిపోలేను. చాలా బాగా రెస్పాండ్ అయ్యి తను తీసినటువంటి యొక్క టెక్ రిలేటెడ్ అంటే మానిటైజేషన్ ఎలా చేసుకోవాలా అన్నది. సో ఆల్మోస్ట్ వాళ్ళు తను నేను ఒకేసారి ఛానల్ స్టార్ట్ చేస్తుంటాం, దగ్గర దగ్గరలో స్టార్ట్ చేస్తుంటాము. నాకు తెలిసి నా తర్వాత తను స్టార్ట్ చేసినొచ్చు. ఎప్పుడైనా క్వశ్చన్లు అడిగినా ఆన్సర్ చేయడం కానీ, నెక్స్ట్ మనకి డౌట్స్ ఉంటే క్లారిఫై చేయడం కానీ, ఎందుకంటే ఇప్పుడు మానిటైజేషన్ తను వేరే వాళ్ళది చేశారు కాబట్టి దాన్ని చూసి అయితే నేను ఎగ్జాక్ట్గా మానిటైజేషన్ చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ వాళ్ళు పిన్ వచ్చిన నాకు మెయిల్ వచ్చిన దాని నుంచి పోతే రాంగ్ అయ్యేది, కానీ తను చెప్పిన ప్రాసెస్ ప్రకారం నేను స్టార్టింగ్ నుంచి మళ్ళీ గూగుల్ యాడ్సెన్స్లో పోయి నేనే ఓన్గా కంప్లీట్ చేసుకొని ఈవెన్ పిన్ కూడా నేనే ఎంటర్ చేశాను. యాక్చువల్గా ఎంటర్ చేసిన తర్వాత ఇది ఓపెన్ అయిందనమాట. నెంబర్ చూపించకూడదు కాబట్టి నేను చూపట్లేదు, కానీ నేను ఫైనల్గా ఈ యొక్క Google Adsense నుంచి వచ్చినటువంటి పిన్ని ఎంటర్ చేసి ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత ఖచ్చితంగా మనము ఈ పిన్ వరకు వచ్చేంత వరకు ఎంత బాధపడ్డాము, ఎంతమంది ఇలా స్టార్టింగ్లో డిసప్పాయింట్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కానీ డిప్రెస్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఏ నాకు వాచ్ అవర్స్ వచ్చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది సబ్స్క్రైబర్స్ రాని వాళ్ళు ఉన్నారు, వాచ్ అవర్స్ ఫుల్ వస్తుంటాయి, సబ్స్క్రైబర్స్ గెయిన్ అవ్వట్లేదు అనమాట. మీరు ఏ మాత్రం డిసప్పాయింట్ అవ్వద్దు, డిప్రెస్ అవ్వద్దు, నా వీడియోస్ వైరల్ కాలేదు అని అయితే బాధపడద్దు. కంటెంట్స్ రెగ్యులర్గా ఒక వీడియో తగ్గకుండా ఎంతో కొంత అంటే ఏదో ఒక వీడియో పోస్ట్ చేస్తూ ఉండండి. అంటే కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉండేట్టు, కొంచెం క్లారిటీ ఉండేట్టు పోస్ట్ చేయండి. వైరల్ కాకపోయినా మనదైతే ఛానల్ మోనిటైజేషన్ అవుద్ది. రోజుకి అట్లీస్ట్ ఒక నలభై యాభై రూపాయలైనా మన అకౌంట్లో క్రెడిట్ అవుతూ ఉంటుందన్నమాట. ఏమి లేని దానికన్నా ఏదో ఒక ఆదాయం ఉంటుంది కదా. వన్స్ మనం కష్టపడి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాము అంటే మనం వీడియోస్ ఆల్రెడీ చేసేసి ఉంటాం కదా, ఆ వీడియోస్ వల్ల ఎవరు చూసినా యాడ్స్ పడినప్పటి నుంచి మనకైతే అమౌంట్ జనరేట్ అవుతుందండి. అందుకని యూట్యూబ్ ఛానల్ మనం క్రియేట్ చేసి స్టార్ట్ చేసి వన్స్ మన శాలరీ గెయిన్ అవటం మొదలుపెట్టింది అంటే మనం పెట్టేటువంటి వీడియోస్ ఆల్రెడీ పెట్టున్న వీడియోస్ నుంచి మనకి ప్యాసివ్ ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. ఇది ఇవాళ నేను ఇచ్చేటువంటి బెస్ట్ బిజినెస్ ప్లాన్స్లో ఒకటంటాను. కాకపోతే చాలా చాలా ఓపిక ఉండాలా, కొంచెం స్మార్ట్గా ఆలోచించాలా, బాగా మనసు పెట్టి టైటిల్స్, ట్యాగ్స్, డిస్క్రిప్షన్స్ ఇవ్వడము, ఇవి నేర్చుకొని కంటెంట్ క్లియర్గా నోట్ చేసుకొని మాట్లాడగలిగిన, ఈవెన్ మనిషి కనిపిస్తా మాట్లాడిన, నోట్స్ చూపించి చెప్పగలిగిన, కంటెంట్ కరెక్ట్గా మనము షేర్ చేయగలిగాము అంటే లక్కుండి క్లిక్ అయ్యే వాళ్ళు ఒక తొంభై పర్సెంట్ అండి. మనలాగా మిడిల్ క్లాస్లో, ఈవెన్ నాలాగా మిడిల్ క్లాస్ వాళ్ళని ఎక్కువగా ఈవెన్ ఎక్కడైనా కూడా బాగా రిచ్ వాళ్ళని బాగా లేపుతారనమాట. బాగా పూరుండే వాళ్ళని ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేస్తారు. అదే మన పక్కన ఉండేటువంటి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి సపోర్ట్ చేయడానికి మనకైనా మనసు రాదేమో, ఏంది మనలాంటి లైఫే కదా, వీళ్ళని ఎందుకు ముందు పోనీయాలా అనిపిస్తుందో ఏమో, నాకైతే తెలియదు. కానీ చాలా వరకు మనలాంటి మిడిల్ క్లాస్ అంటే నాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మ్యాక్సిమం సపోర్ట్ చేయలేదేమో, దానివల్ల నా వీడియోస్ వైరల్ కాలేదేమో అని అయితే ఒక్కో ఒక్కొక్కసారి నాకు డౌట్ కూడా వచ్చేదనమాట. అదేం లేదండి, మనకంటూ ఒక రోజు వస్తుంది, ఆ రోజు కోసం ఖచ్చితంగా వెయిట్ చేద్దాము. సో నాకు కూడా ఈరోజు మంచి రోజే నేను అనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి కంటెంట్స్, మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో నేను సక్సెస్ అయ్యాను. నా సంతోషాన్ని నా సంతోషానికి కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you very much. So నేను ఈ యొక్క Google Adsense pin సంపాదించేదానికి ఇంతెంత పోరాటాలు ఇన్ని చేయగలిగానమాట. సో మీకు పనికొచ్చితే యూజ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు యూజ్ అవుతుంది కంటెంట్ అంటే ఒకసారి బ్యాక్ చూసుకొని వచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కారంటే నేను పెట్టే ప్రతి ప్రోగ్రామ్ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చి ఎంతో కొంత యూజ్ అవుతుందండి. ఎందుకంటే నేను సాటి మీ మిడిల్ క్లాస్ అమ్మాయినే కదా, సపోర్ట్ చేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you.